సలహాదారు వేం నరేందర్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత MLC కవితకు లేదని జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎదల యాదవరెడ్డి అన్నారు. తీహార్ జైల్లో ఉన్న నువ్వు నరేందర్ రెడ్డి గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. ఆయన ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నారు, మీరు ప్రజలను దోచుకున్నారన్నారు. మీ వెనుక ఉన్న నేతల చరిత్రను, దౌర్జన్యాలను మహబూబాబాద్ ప్రజలు ఇంకా మర్చిపోలేదని నెల్లికుదురు కాంగ్రెస్ నేతలు తెలిపారు. వేం నరేందర్ రెడ్డి గురించి మాట్లాడితే ఊరుకునేది లేదని మాజీ జడ్పీటీసీ హెచ్ వెంకటేశ్వర్లు తెలిపారు. నెల్లికుదురు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మండల అధ్యక్షుడు ప్రభాకర్ గౌడ్, మాజీ జడ్పీటీసీ సిహెచ్ వెంకటేశ్వర్లు, ఇతర నేతలు సమావేశంలో పాల్గొన్నారు.
రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ 25,000 మిర్చికి మద్దతు ధర కావాలని చెప్పింది. ఖచ్చితంగా కావాలమ్మా, 25,000 కాకపోతే రైతులకు గిట్టుబాటు కాదు, అది మనకు తెలుసు. ఆ విషయంలో మాట్లాడుతూ నరేందర్ రెడ్డి గారిని ఎప్పటికీ సీఎంతోనే ఉంటాడు, ఒక మాట చెప్పొచ్చు కదా అన్నది. అమ్మ మాకైతే తెలియదు, ఒక సీఎం చెప్తే మిర్చి ధర పెరుగుతుందని అయితే మాకైతే తెలియదు. మరి మీ నాయన 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి 25,000 ఎన్ని సంవత్సరాలు ఉన్నదో మీరు ఒకసారి ఆలోచించుకోవాలమ్మా. మీరు ఇవాళ వచ్చి మాట్లాడితే కాదు లెక్క అది. మీ నాయన 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మిర్చి ధర ఏమున్నది అసలు? మీ నాయన పోయి మరి మోదీ కాళ్ళు పట్టుకొని మిర్చి ధరను పెంచిండు ఏమన్నా? ఒక్కసారి స్టాటిస్టిక్ తీయమ్మా, స్టాటిస్టిక్ తీస్తే తెలుస్తుంది అసలు ఏ సంవత్సరం 4,000 5,000 రోజులు కూడా మీరు మీ నాయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. అది మర్చిపోయి నువ్వు ఏదో మాట్లాడితే ఎట్టగలుగుతుందమ్మా? వచ్చి ఒక రైతుగా చెప్తున్నా 25,000 ఉండాలి ధర, మద్దతు ధర. కానీ దానికి ఎవరు కేంద్రం చేయాలి. నిన్ననే కేంద్రం మద్దతు ధర ప్రకటించింది, 11,781 రూపాయి మద్దతు ధర ప్రకటించింది. దాన్ని కాదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 25,000 చేయగలుగుతారమ్మా? నువ్వు తెలిసి మాట్లాడుతున్నావు, తెలియక మాట్లాడుతున్నావు, అర్థం కావట్లేదు మన ఒక MLCవి. అట్లే నరేందర్ రెడ్డి గారి విషయంలో ఓటుకు నోటు కేసులో A1 A2 A3 అని చదివినావమ్మా నువ్వు. 5 నెలలు తిహార్ జైల్లో దేనికోసం ఉన్నామ్మా నువ్వు? 5 నెలలు ఉన్న తిహార్ జైల్లో ఏం చేసినావు నువ్వు? అసలు నాకు తెలిసి ప్రపంచంలో ఏ మహిళ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న మహిళ ఉండదమ్మా నాకు తెలిసి. నువ్వు ఇరుక్కున్న మహిళగా లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న మహిళ 5 నెలలు తిహార్ జైలు ఉన్నావు. నరేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడతానమ్మా. నరేందర్ రెడ్డి గారు ఎట్లాంటి మనిషి అనేది మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఆయన నిజాయితీ గురించి నువ్వు కాదు, మీ నాయన చెప్పినా ఎవరు చెప్పినా తక్కువే. ఆయన నిజాయితీ గురించి మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఆయన ఎట్లాంటి మనిషి అనేది. ఆయన మచ్చలేని చంద్రుడు. ఆయన ఇక్కడ ఎవ్వరు మీ ఎందుకమ్మా మీ టీఆర్ఎస్ నాయకుల్ని అడగమ్మా నరేందర్ రెడ్డి గారి గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి మీకు చెప్తారమ్మా. వచ్చి ఇక్కడ మాట్లాడిపోగానే కాదమ్మా, తప్పుడు మాటలు మాట్లాడకూడదు. నువ్వు తిహార్ జైలుకి పోయింది దేనికి పోయింది తెలుసు పబ్లిక్. నువ్వు 2 గవర్నమెంట్లు, నీ దెబ్బకు 2 గవర్నమెంట్లు కూలిపోయినాయమ్మా. నువ్వు వచ్చి ఇక్కడ నీతులు పలికితే ఎట్లమ్మా? నువ్వు అన్నీ ఆలోచించుకొని మాట్లాడాలమ్మా. ఇంకోసారి అలా మాట్లాడితే మంచిగా ఉండదని చెప్తానమ్మా. రైతులకు ఏం చేయాలో రేవంత్ రెడ్డి గారు చేస్తాడు, నరేంద్ర రెడ్డి గారు చెప్తారు, అన్నీ జరుగుతున్నాయి. రైతులంతా సంతోషంగానే ఉన్నారు. ఇంకా ముందు మేము చేసే కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. మాది మేము తీసుకోగలుగుతామమ్మా. మొదలు నీ కేసు గురించి చూసుకోను, మా గురించి మాట్లాడి బంద్ పెట్టి అమ్మా. జాగ్రత్త అమ్మా, నేను చెప్తున్నా. ఇంత.
సమావేశానికి చేసిన సందర్శించిన సందర్భంలో వారు చేసిన 3 ఆరోపణలు ఏవైతున్నాయో వాటిని మేము పత్రికాముఖంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతానికి నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయని వారు చెప్తా ఉన్నారు. ఇవాళ 1,00,000 కోట్ల అవినీతి చేసి కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయే దానికి మధ్యలో అందరూ ప్రజలు కానీ మీడియా మిత్రులు కానీ తెలంగాణ ప్రజానీకం పేరు పెట్టి కూలేశ్వరం, కాళేశ్వరం పోయి ఇలా కూలేశ్వరం అయింది. మొన్న కూడా చూసినాం రీసెంట్లీ మనం మేడిగడ్డ కూడా పగళ్ళు వచ్చినాయని చెప్పి మీకు తెలుసు. ఇవాళ ఈ అన్నారం ప్రాజెక్టు కావచ్చు, సుందిల్ల కావచ్చు, మేడిగడ్డ కావచ్చు, ఇవాళ కాళేశ్వరం పరిధిలో ఉన్న ప్రాజెక్టులను జాతీయ నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అధికారులు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇవాళ కెపాసిటీకి మించి వాటర్ స్టోరేజ్ చేస్తే దాని కింది గ్రామాలు కొట్టుకపోతే ఆ ప్రాంతం మునిగిపోతే ఎవరు బాధ్యులో కవిత గారు తెలియజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఆగ మేఘాల మీద ఒక ప్రాజెక్టు 1,00,000 కోట్ల ప్రాజెక్టు కట్టి మీకు పేరు ఉండాలని చెప్పి విచ్చలవిడి అవినీతి చేసుకొని డబ్బుల సంచులు, మరి ఇవాళ మీ స్థాయి ఎక్కడ పెరిగిందంటే సొంతం విమానాలు కూడా స్థాయికి వెళ్ళిపోయి.
తగిన బుద్ధి ప్రజలు చెప్పిళ్ళు. ఇంకా 5 సంవత్సరాల వరకు కూడా మేము అనుకున్న 6 గ్యారెంటీలను కూడా ఒక్కొక్కటి అమలు చేసినాకనే ముందుకు ఎలక్షన్లకు పోతాం. మళ్ళీ ఎలక్షన్ల వరకు మేము ఖచ్చితంగా ప్రజల తరపునే ఉంటాం. ప్రజలకు చేసినాకనే పోతాం. 5 సంవత్సరాల వరకు మాకు ప్రజలు తీర్పిచ్చిళ్ళు. మా పరిపాలన మంచుకుంటే మళ్ళీ ఎన్నుకుంటారు, లేకుంటే మాకు కూడా వాళ్ళ తీర్పుకు.
కవిత MLC గారు.